భస్మధారణ చాలా విశిష్టమైనటువంటి ఒక ప్రక్రియ. దాని గురించి వేదాలలో ఏ విధంగా వర్ణించారు అనే విషయాన్ని తెలియజేయండి.
అసలు భస్మం అంటే ఏమిటి? ముందు అక్కడి నుంచి రావాలి. అగ్నికార్యము అని బ్రహ్మచారి చేస్తాడు కదా, అక్కడ భస్మం తయారవుతుంది, అది పెట్టుకోవచ్చా? ఆ అగ్నికార్యం చేసినటువంటి బ్రహ్మచారి పెట్టుకోవాలి. ఆ చివరన ఆ భస్మం తీసి భస్మనా శిరోలాట మధ్యస్కంధేషు తిలకాని కుర్యాత్ అని విధి ఉంది. ఎవరు అతడికే, గృహస్థు దీన్ని ధరించడానికి వీల్లేదు. గృహస్థునకు ఔపాసనాగ్ని అని ఒకటి ఉన్నది, దాంట్లో వచ్చినటువంటి భస్మాన్ని అతడు ధరించాలి, ఇంకో గృహస్థుకి పనికిరాదు అది. యజ్ఞము అనని ఆ గృహస్థే చేసినప్పుడు ఆ యజ్ఞంలో ఉంటూ ఉండేటటువంటి భస్మ అందరూ ధరించవచ్చు, వారే కాదు.
అంటే మామూలుగా చేసే హోమంలో వచ్చినటువంటి భస్మాన్ని
అవి కాదు, యజ్ఞములు అని చేసేటటువంటివి ఐదేసి రోజులు పదేసి రోజులు వాళ్ళు యజ్ఞాలు చేస్తారు. ఆ చేసేటటువంటి యజ్ఞాలు జ్యోతిష్ఠోమైన స్వర్గకామో చేత అని ఇట్లాగే విధింపబడినటువంటి యజ్ఞములు లోకమందరికీ ఉపయోగిస్తాయి అని, అవి లోకక్షేమప్రదమైనటువంటి యజ్ఞాలు. ఈ ఇందాక చెప్పిన అగ్నికార్యం బ్రహ్మచారికి అతడికి అతడికి మాత్రమే, ఔపాసనం ఆ గృహస్థునకు మాత్రమే, యజ్ఞములు మాత్రం లోకక్షేమం. కనుకనే అనాహూత అధ్వరం గచ్చేత్, యజ్ఞానికి పిలవకపోయినా వెళ్ళమన్నారు. మరి మనకి భోజనం పెట్టడానికి వాడి దగ్గర ఉంటుందో ఉండదో, లేకపోతే ఆ యజ్ఞంలో యజ్ఞార్థమై ధనమును కోరుతాడు, ఇచ్చే దాతలందరూ ఇప్పుడు ఇస్తారు. ఆ ప్రక్రియ ఒకటి ఉంది కనుక మనం వెళ్ళి మన సోలడు బియ్యం మేము ఇచ్చుకుంటాం, మాకు కూడా భోజనం పెట్టండి అని అనకుండగా చక్కగా నాలుగు బస్తాలు బియ్యం వేసేస్తే వచ్చిన వాళ్ళందరూ కూడా తింటారు, వద్దనడానికి లేదు యజ్ఞదీక్షితునకు. సరే, ఇవాళ రోజుల్లో వద్దు అనరు అనే విషయం వేరు, వాళ్ళు వద్దు అనడానికి ఆ దాతలను కోరాడు కనుక ఆ దాతలు ఇచ్చినటువంటి ద్రవ్యంతో చెయ్యాలి, దాన్ని కూడా వినియోగించాలి. దశరథుడు సార్వభౌముడు, ఆయన యజ్ఞం చేసినా ఈ యాచన తప్పదు. కాబట్టి వీళ్ళు పట్టుకెళ్ళి ఇస్తే తీసుకోవాలి. వాడి దగ్గర నిజంగా లేకపోతే ఈ పట్టుకెళ్ళి ఇచ్చేసేసి హాయిగా మనం కూడా మన భోజనం చేసుకుని రావచ్చు, యజ్ఞశిష్టం ఆ ఆహారాన్ని తీసుకోవచ్చు. సరే, ప్రకృతంలోకి వస్తే ప్రధానభూతమైనటువంటి ఈ భస్మము మొత్తం అందరికీ ధారణ చేయడానికి యోగ్యమైనది అవుతుంది అన్నారు. దీనికి శాస్త్రం ఏం చెబుతోంది? శూన్యలలాటం శవదర్శన దోషాన్ని కలిగిస్తుంది అని ఉన్నది. లలాటం మీద ఏమీ లేకపోతే వాడి ముఖం చూస్తే శవాన్ని చూసినట్టు. అందుచేత కేవలం భస్మ అని మాత్రమే అనకండి, తిలకం అనండి.
అయితే భస్మలో ఒక విశేషం ఏమిటి అని అంటే, మహారాష్ట్రలో భస్మ పర్వతములను ఉన్నాయి. ఎంతమంది భస్మం తెచ్చుకున్నా ఆ పర్వతాల్లో ఇంకా అలాగే ఉంటుంటుందిట. పూర్వం ఎవరో యజ్ఞాలు చేశారు మహర్షులు, ఆ భస్మం ఉంది అనని. ఆ భస్మంలో విశేషం ఏమిటి అని అంటే, ఆ భస్మాన్ని తీసుకొచ్చి ఇలా రాసేసుకుంటే ఉంటుందా బీపీ ఒక రెండు మూడు నిమిషాల్లోనే మళ్ళీ డౌన్ అయిందిట, మామూలుగా హై బీపీ ఉన్నవాడికి. అట్లా ఈ భస్మం, ఈ యజ్ఞభస్మం దొరకకపోతే దాన్ని నర్యభస్మము అని పిలుస్తారు. నర్యము అనంటే గార్హపత్యాగ్ని అని పేరు, అందులో భస్మం. అది కాకుండా యజ్ఞభస్మం కానప్పుడు భస్మను తయారు చేసుకునేటటువంటి విధానం ఒకటి చెప్పారు. గోవు పేడ విడిచిపెట్టినప్పుడు అది నేలకి తగలకుండగా పట్టుకుని దాన్ని ఎక్కడో చెక్క మీదో బల మీదో ఇంటి మీదో పెట్టి ఎండబెట్టి వాటిని పెద్ద పోగుగా పోసి ఆ వాటిలో అగ్నిహోత్రం వెలిగించి దాంట్లో హోమములు ఉన్నాయి, విరజాహోమములు అని చెప్పేసేసి దాంట్లో అన్ని రకాల పాపాలు పోవాలనేటటువంటి మంత్రాలు ఉన్నాయి ఇక్కడ. ఆ మంత్రములతో హోమం చేసి అది చల్లారిన తర్వాత ఆ భస్మం తీసి పెట్టుకోవచ్చు అందరూ కూడా అన్నాను. భస్మం అలాగే తయారు చేస్తున్నారో ఎలా తయారు చేస్తున్నారో లోకంలో నేను చెప్పనక్కర్లేదు. శిష్టులైనటువంటి వారు ఈ భస్మపు ఉండలు దేవాలయాల్లో పెడుతుంటారు చూడండి, అసలు ముట్టుకోరు అవి. కొన్ని కొన్ని భస్మాలు కొంటుంటే ముఖం మీద దద్దుర్లు వచ్చేస్తున్నాయా అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకంగా భస్మ తయారు చేసుకుని వాటిని మంత్రములతో అభిమంత్రణం చేసి, దానికి కూడా ప్రత్యేకంగా మన పంచబ్రహ్మ మంత్రాలని ఇట్లా అవన్నీ ఉన్నాయి. వాటిని అన్నింటితోటి అభిమంత్రణం చేసి నీళ్లు అందులో కలుపుకోవడానికి మంత్రం ఉంది. అది చేసి మొత్తం కలుపుకుని ఏ వేళ్లతో పెట్టుకోవాలో కూడా మంత్ర నియమం చెప్పారు. మామూలుగా ఈ అనామిక మధ్యమ ఈ రెండు వేళ్లతోటి రెండు భాగాలు పెట్టుకుని రెండు రేఖలు, అంగుష్టంతో ఇంకో రేఖను ఇలా పెట్టుకోమని, సరే అది కాకపోతే ఈ మూడు వేళ్లతోటే ఏకంగా ఇలా పెట్టుకోమని, ఇలా పద్ధతులు ఏవో చెప్పారు శాస్త్రాల్లో. ఏదో ఒక పద్ధతిని అవలంబించండి, శాస్త్రం చెప్పింది కనుక దాన్ని స్వీకరించాలి. ఇది చేసినందువల్ల ఏమవుతుంది అని అంటే శరీరంలో ఉంటూ ఉండేటటువంటి కొన్ని దోషములు పోతాయి. శాస్త్రంలో చెప్పిన ఈ తిలకం లేకుండగా ఏ పని చెయ్యకూడదనే మాట కూడా కుదురుతుంది. తిలకం లేకుండగా ఏ పని చెయ్యకూడదనే మాట ఎంత గొప్పదో తెలుసునా? నదిలోకి వెళ్ళి స్నానం చేసామనుకోండి, ఏముంటుంది మొహాన్ని? పోతుంది. ఆచమనం చేయాలి. అందుకోసం ముందుగా ఏం చేస్తాం, ఆ వేలుతోటి ఆ నీళ్లు ముట్టుకుని ఇలా ఊర్ధ్వ తిలకం ధరిస్తాం. త్రిపుండ్రం కాదు, ఊర్ధ్వపుండ్రం.
ఏ పదార్థముతో ఊర్ధ్వపుండ్రం పెట్టుకోవాలో ఒక నియమం ఉన్నది. ఈశ్వరుణ్ణి ఉపాసన చేసేటటువంటి వారు భస్మం ధరిస్తారు. విష్ణువును ఉపాసన చేసేటటువంటి వారు త్రిపుండ్రాన్ని ధరిస్తారు. అది స్వర్ణం కాదు, అది కూడా శ్వేతమూర్తిగా ఇవేవో కొన్ని చెప్పబడి ఉన్నాయి. వాటితో ఆ త్రిపుండ్రాలను కూడా ఎలా ధరించాలో ఆగమములలో చక్కగా ప్రసిద్ధిగా చెప్పారు. శాక్తేయులైనటువంటి వారు ఈ విభూతిని ధరిస్తూనే ఇక్కడ మళ్ళీ ఈ ఈ కనుబొమ్మ నుంచి ఈ కనుబొమ్మ దాకా తగిలేటట్టుగా ఒక కుంకుమ తిలకాన్ని ధరిస్తారు. నారుద్రో రుద్రమర్చయేతని మహాన్యాసంలో చెబుతుంటారు. రుద్రస్వరూపాన్ని తాను ధరించి అప్పుడు వారి దగ్గరికి వెళ్ళాలి. అంటే ఏ దేవతకో ఏ లక్ష్యమో దానికి అనుగుణమైన వేషధారణ చెయ్యాలి అనేది ఇప్పుడు లోకంలో ప్రసిద్ధిగా ఉంది కదా. అదే వాళ్ళందరూ మనవాడు అనుకుంటారు అనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నారు. మనవాడు అనుకోవడం కాదు, అక్కడ దేవతా దృష్టితో వెళ్ళినప్పుడు ఆ స్వరూపాన్ని ధారణ చెయ్యాలి. రామచంద్రమూర్తి కూడా రామేశ్వర ప్రతిష్ఠ చేసినప్పుడు ఆ భస్మధారణ చేశారు అని ఉన్నది. అది వాళ్ళకి ఇది వీళ్ళకైన విభాగం కాదు. ఈ ఊర్ధ్వపుండ్రము తిర్యక్పుండ్రము అనేటటువంటివి కూడా పదార్థ ధర్మములు. నేను వైష్ణవుని ఇంటికి వెళ్ళాను అనుకోండి, స్నానం చేశాను, సంధ్యావర్చుకోవాలి, తిలకధారణ చెయ్యాలి, అక్కడ భస్మం లేదు, నేను పట్టుకెళ్ళడం మర్చిపోయాను, వాళ్ళ ఇంట్లో ఉండదు, ఏం చేయాలి? వాళ్ళ తిలకాన్నే ధారణ చేయాలి. అది ఎట్లా ధరించాలి? ఊర్ధ్వపుండ్రంగానే ధరించాలి. నదీ తీరంలో జపం చేసుకోవాల్సి వస్తే అక్కడ భస్మం ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? మట్టి బొట్టు పెట్టుకోవాలి, మృత్తిలకం అంటే దాన్ని కూడా ఊర్ధ్వపుండ్రంగానే ధరించాలి. జలతిలకం ఊర్ధ్వపుండ్రంగానే ధరించాలి. నేను వీరశైవుణ్ణి ఇదే పెట్టుకుంటానన్నా అక్కడ కుదిరే పని కాదు, త్రిపుండ్రం పెట్టుకోకూడదు ఆ పదార్థములతో. వాళ్ళు తిరుచూర్ణాన్ని స్వీకరించారు, మేము భస్మాన్ని స్వీకరించాం. రెండింటికి ఉపనిషత్తుల్లో ధారణ చేసేటటువంటి ప్రక్రియ ఉన్నది. అదో ద్వాదశ ఊర్ధ్వపుండ్రములు అని వాళ్ళకంటూ ఉంటారు వైష్ణవులకు. వీళ్ళకి ఆ ప్రదేశాల్లో చెప్పబడినటువంటి విధానంగా చూస్తే పన్నెండు ఇక్కడ అవుతాయి. కనుక తిలకమనేటటువంటిది ముఖంలో ఉండడం అనేది భారతీయ ధర్మానికి ప్రథమ బీజం. అందులో విశేషం ఏమిటి అంటే భస్మలో ఈ ఔషధ గుణములు కూడా ఉన్నాయి అని చెబుతారు, శాస్త్రంలో చెప్పారు. ఇట్లా తయారు చేసిన భస్మం అయితే, లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు లోకంలో గంధము వేస్తూ ఉంటారు, సులభం అయిపోయింది, డబ్బా రూపాయి. ఈ గంధాలన్నీ పట్టుకెళ్ళి దేవుళ్ళ మీద పోసినందువల్ల శిలలు కూడా కరిగిపోయి అరిగిపోతున్నాయి, వాటికి వెండి తొడుగులు తొడుగుతున్నామనే పరిస్థితులు వచ్చాయి. గోవు పాలు అభిషేకం చేస్తే ప్రమాదం లేదు, కానీ వాళ్ళ డబ్బా పాలు పొట్లాల పాలు పట్టుకొచ్చి అభిషేకం చేసేస్తున్నారు కనుక అరిగిపోతున్నాయి. వాటిని అభిషేకం చేయడానికి వీలు లేదనేటంత, అసలు పాలతో అభిషేకం చేయడానికి వీల్లేదు.
ఆ స్థితికి వచ్చేసాయి దేవాలయాలు. ఎలాంటివి? ప్రసిద్ధమైన దేవాలయాలు. కారణం ఏమిటి? ఇదిగో ఈ విభూతిని పట్టుకెళ్ళి దేవుడి మీద పోసేయడం, ఆ గంధాలు పట్టుకెళ్ళి దేవుడి మీద పోసేయడం, ఇవి వాస్తవికమైనటువంటి దోషమే ఆ వాటికి అలా ఉండి ఉన్నట్లయితే మరి వాళ్ళ అనాది కాలం నుంచి వస్తూ ఉండేటటువంటి ఆ పదార్థాల వల్ల ఇప్పటికి వాళ్ళు మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామి గుళ్ళో డబ్బా గంధం తీసుకెళ్తారా? ఎందుకు తీసుకెళ్ళరు? అక్కడ చెప్పబడింది ఆ చందన గంధమే, అదే వినియోగించండి. మరి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఏమీ కరగలేదే అంటే ఏమిటి కారణమైంది? ఇప్పుడు మనం చేసే కృత్రిమ పదార్థాల వల్ల కలిగింది. గంధం పెట్టుకుంటే ఈ మొహం అంతా మచ్చలు వచ్చేసేసి వేద పండితులు గంధం పెట్టుకోవడం మానేశారు. ప్రాచీనులు చెప్పినటువంటి గంధం అయితే అది శిరోవేదనను కలిగింప చెయ్యదు చల్లదనం చేత. ఇప్పుడు దీన్ని ఏమిటంటారు, మెదడులో నరాలు చిట్లిపోయాయని అదేదో అనారోగ్యం చెబుతారు. అది లేదు పూర్వకాలంలో, ఈ మధ్యన వస్తోంది. కారణం మంచి గంధమును ధారణ చేయకపోవటం. సానా చక్కా పెట్టుకుని గంధం తీసి దేవుడికి పెట్టితే వచ్చేటటువంటి పుణ్యం వీటి వల్ల రాదు సరికదా, దీనివల్ల దోషం కూడా సంక్రమిస్తోంది. అట్లాగే భస్మం కూడా, భస్మమైనా శ్రీచూర్ణమైనా ఏదైనా ఇదే దానికి ప్రధానం.
అంటే భస్మధారణ చేయాలంటే మనము మన ఇళ్లలోనే భస్మాన్ని తయారు చేసుకొని ఇది భస్మధారణ చేయడం ఉత్తమం అంటారు.
తయారు చేసుకోవచ్చు. అందులో కూడా నల్లగా ఉన్నటువంటి భస్మాన్ని పెట్టుకోకూడదు అని నిషేధం ఉంది. అవి తెల్లగా తయారయ్యేటటువంటి విధానం ఉన్నది. ఆ ప్రకారం తయారు చేసుకుని ఆ తెల్లటి భస్మాన్నే ధారణ చేయాలి. ఈశ్వరుని కూడా వర్ణించేటప్పుడు భస్మోద్ధూళిత విగ్రహ అని వర్ణిస్తారు. అంటే నల్ల భస్మమా? ఈశ్వరుడు తెల్లగా ఉంటాడు, ఆ ఉన్న తెలుపును కూడా హరించేసేట్టుగా ఈ నల్ల భస్మం కాదు కదా. యజ్ఞాల్లో తయారైన నలుపు భాగాలను తీసేసేసి తెల్లటి భాగములు ఏవైతే ఉంటాయో వాటినే ధారణ చేయటం. అది కూడా నేల మీద పడకుండగా తీసుకున్నటువంటి గోమయంతో తయారు చెయ్యమని చెప్పారు శాస్త్రంలో. ఆ విరజాహోమాదులు చెయ్యి, లేదా యజ్ఞంలోది పట్టుకురా అని చెప్పి చెప్పారు.
భస్మాన్ని మనం నిల్వ ఉంచుకొని ధారణ చేయొచ్చా గురుగారు?
దానికి ఇది ఇంత పేడ తయారు చేసి అంత పేడను హోమాలు చేసి దాన్ని తీసుకోమన్నాడు అంటే ఓ రోజు పెట్టేసుకుంటాడు అంతాను. ఏ రోజుకు ఆ రోజు ఇది తయారు చేయాలంటే అయ్యే పనేనా? ఇది భస్మం నిలవ ఉంచు. దానికి కూడా ఏదో మారేడుకాయలో పోయి అందులో కూడా గింజలు పూర్తిగా తీసేయకుండా కొన్ని గింజలు ఉండేటట్టుగా పోయి, ఇవి కూడా శాస్త్రాల్లో చెప్పారు. దాన్ని రక్షించుకునేటటువంటి ఉపాయాలను కూడా చెప్పారు
వాటికి మంత్ర సహితంగానే.
మంత్రసహితంగానే. వైష్ణవులు లేక మాధ్వులు వీరందరూ పెట్టుకునేటటువంటి తిలకములకు కూడా ఇటువంటి నియమములు ఉన్నాయి. ఎట్లా తయారు చేయాలి దగ్గర నుంచి వాళ్ళ శాస్త్రాల్లో ఉన్నాయి కదా ఆ ఆగమాలలో. అయితే వాళ్ళు కూడా ఇట్లాంటి ఆగమముల ద్వారా తయారైనటువంటి దాన్ని ధరిస్తున్నారా? అది వీళ్ళు ధరించట్లేదు, వాళ్ళు ధరించట్లేదు. ఏమిటి ప్రయోజనం దీనివల్ల? తిలకధారణం వల్ల ఎన్నో ఎన్నో మంత్రాలు వినియోగించాలి అక్కడ. ఏ ఎవరు తిలకం పెట్టుకున్నా, వైష్ణవులు పెట్టుకునేటప్పుడు ఈ కేశవాది మంత్రములతోటి ద్వాదశ ఊర్ధ్వపుండ్రాలని ధరించాలి అని వాళ్ళకు ఉన్నది. వీళ్ళకి పంచబ్రహ్మ మంత్రాలు, ఆ తర్వాత త్రయంబకం, మానవమహాంతం, ఇట్లాంటి కొన్ని మంత్రాలు వారికి చెప్పారు. అపమృత్యు పరిహారం కలుగుతుంది తిలకధారణం వల్ల అని ఒక్కటే మాట గట్టిగా చెప్పవలసింది చివరికి. ఎవరు ఎవరికి తిలకమైనా సరే అది కేవలం భస్మమనే అని అనక్కర్లేదు. మంత్రపూతంగా కదా ధరించమని ఉన్నది. ఆ మంత్రపూత ధారణ అనేది ఎప్పుడైతే వచ్చిందో దాంట్లో ప్రధానంగా అపమృత్యు పరిహారం.
ఇప్పుడు తిలకధారణ లేకుండా చేసే కర్మలకు ఫలితాలు ఉంటాయంటారా?
ఫలితాలు పూర్తిగా ఉండవు అని చెప్పలేం. గారెలు బూర్లు భోజనంలో ప్రధానము అంటాం. గారెలు బూర్లు లేకపోతే భోజనం లేదా? ఏదో భోజనం అవుతుంది. గారెలు బూర్లు ఉంటే అది పరిపూర్ణమైన భోజనం.
విందు భోజనం.
అట్లాగే ఇవి అంగములు. ఈ అంగములు కొన్ని లోపించినా ప్రధాన ఫలం పూర్తిగా రాలేకపోతుంది తప్ప అసలు లేదు అని అనలేం. కానీ పరిపూర్ణంగా రాదు, అది మాత్రం ఖాయం. ఒక్క పైతృక కర్మ తప్ప. ఎందుకంటే పిత తిలకం దృష్ట్యా పితరః పలాయంతే అని ఉన్నది. ఆ దశాహం ద్వాదశాహం వరకు అయ్యేటటువంటి కర్మల్లో పొరపాటున తిలకం పెట్టుకుంటే అది ఏ తిలకమైనా సరే మాకేం అభ్యంతరం లేదు, మాన్న మాట్లాడం, పితృదేవతలు పారిపోతారు. కనుకనే శ్రాద్ధ దివసం నాడు కూడా తిలకమును ధరించరు. తిలకమును ధరించకుండా పితృదేవతలకు కర్మ చేయకూడదు అనే వచనాలు ఉన్నాయి. అవి ఏవి అని అంటే నిత్య పితృతర్పణం, నిత్యము పితృదేవతలకు తర్పణం చేయాలి. బ్రహ్మయజ్ఞంలో పితృతర్పణం చేయాలి. మరి స్నానం చేసి భస్మధారణం చేయిందే, భస్మం తిలకమో ఏదో ఒకటి ధారణ చేయిందే ఆ సంధ్యావందనం చేసే అధికారం లేదు. అది చేసుకుని మళ్ళీ ఇది పొట్టు చెరిపేయడం అనేది శాస్త్రీయం కాదు. మరి బ్రహ్మయజ్ఞం ఎట్లా చేస్తాడు? మాధ్యాహ్నిక స్నానం అయిపోయింది. అటువంటి చోట్లల్లో తిలకధారణం చేసి పితృకర్మలు చేయవచ్చు, నిత్య పితృతర్పణం ఈ మొదలైనటువంటివి. అక్కడ దశాహకృత్యం, నైమిత్తిక శ్రాద్ధం అంటే నైమిత్తిక శ్రాద్ధం అంటే ప్రత్యాబ్దికం, ఇలాంటి వాటిల్లో భస్మధారణం చేయకూడదు. భస్మధారణ అనేది తిలకధారణ. మొత్తం అన్నింటికీ ధర్మశాస్త్రం ఎవరికైనా ఒకటే కదటండి. మేము మాధ్వులం కాబట్టి మేము ఆ పుస్తకం ముట్టుకోమంటే కుదరదు. స్మృతులు అందరికీ స్మృతులే. మేము వైష్ణవులం కాబట్టి మేము ముట్టుకోమంటే కుదరదు. కనుక తిలకధారణము లేకుండా చెయ్యవలసిన కర్మలు కొన్ని చెప్పబడి ఉన్నాయి, అంతవరకే. చెప్పాను కదా, స్నానం చేసి వెంటనే ఆచమనం చేసి సంకల్పం చెప్పాలి కదా, లేదా సంధ్య వార్చాలి కదా. ముందు చేసే పని ఏమిటంటే తిలకధారణ. కుదిరితే మట్టి, లేకపోతే జలమే తిలకంగా. ఎందుకంటే ఈ మట్టి పక్కనే ఇక్కడ ఒడ్డులోతో వచ్చిందంటే ఇక్కడ స్నానం చేసేసి గమ్మున మట్టి అందుకుంటాడు. ఇదే ఓ పర్లాంగ దూరం పెడితేనే కానీ బొడ్డులోతు నీరు రాని ప్రదేశం ఉంటుంది. మళ్ళీ గట్టు దగ్గరికి రావడం అంటే శ్రమ అవుతుంది కదా. కాబట్టి జలతిలకం పెట్టుకో. అన్నింటికీ ఉపాయాలు వారు చెప్పినటువంటి ఉపాయములు జలతిలకం మృత్తిలకం వా ధారయేత్ అంటాడు స్నానం దగ్గర. ఎందుకు ఎందుకు చెప్పాడు రెండు? స్నానం ఒడ్డు దాకా వెళ్ళి చేశాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి బొట్టెట్టుకున్నాడు, మళ్ళీ అక్కడికి వెళ్ళేటప్పటికి ఈ బొట్టు ఆరిపోతుంది. లేదా మొత్తం ఏదైనా అది సౌకర్యం కాదు, మనకి సౌకర్యంగానే ధర్మశాస్త్రములు బోధ చేశాయి. అంచేత తిలకధారణం తప్పనిసరి ఎవరికైనా సరే. భారతీయ వైదిక సంస్కృతిలో ఇంతకు మించి మరొక మార్గం, భారతీయ సంస్కృతి అంటేనే వైదిక సంస్కృతి. ఆ సంస్కృతిలో తిలకధారణ లేకుండా ఇంకో కృత్యం చేయడానికి వీల్లేదు. పైతృకముల దగ్గర మాత్రం తిలకధారణ నిషిద్ధం. మరి అందరిళ్లలోనూ ఎట్లా జరుగుతుందో మాకు తెలియదు, కానీ మా ఇళ్లల్లో వంట చేసేవారు కూడా తిలకధారణం చెయ్యరు ఆబ్దికన్నాడు. ఇది దాని యొక్క స్వరూపం. ఆ తర్వాత ఈ భస్మధారణం చేశాక ఈ మధ్యకాలంలో ఇక్కడ కుంకుమ బొట్టు పెట్టు బొట్టెట్టుకో బొట్టెట్టుకో అని కంగారు పెడుతూ ఉంటారు కొంతమంది. అవసరం లేదు, పూర్వం బొట్టెట్టుకోవడాలు అలవాటు లేవు. ఏదో బొట్టెట్టుకోకపోతే అదేదో తప్పిపోయినట్టుగా భావన చేస్తున్నారు ఇవాళ రోజుల్లో. బొట్టు అనేటటువంటిది కుంకుమ బొట్టు అలంకారం, అది తిలకంలోకి వచ్చేటటువంటిది కాదు. దానికి కూడా ఎన్ని రకాలు పెట్టుకోవచ్చో ఉంది. దాని పేరు తిలకం. అంటే తెలవలే ఉండాలట. అంటే కింద లావుగాను పైకి సన్నంగాను వచ్చేటువంటి విధానం, లేదా స్వస్తిక చిహ్నం, లేదా అర్ధచంద్రాకారం, ఇలా ఏవేవో రకరకాలు చెప్పుకొచ్చారు. పేరు మాత్రం తిలకమనే వాడతాం. ఇది అలంకారం కోసం చేసేటువంటి తప్ప కుంకుమ బొట్టు పెట్టుకుని తీరాలి అనేటటువంటి నియమం మాత్రం లేదు. భస్మం కానీ వారు తిరుచూర్ణం కానీ ఎవరికి ఏది సంప్రదాయం అయితే అది. దాన్ని మనం ఇవాళ రోజున అబ్బే నీ తప్పు నా తప్పు అని అనుకోవడానికి అవసరం లేదు. ఎందుకంటే ఉపనిషత్తుల్లో కొన్ని ఉపనిషత్తుల్లో భస్మను గురించి చెప్పారు. భస్మజాబాల ఉపనిషత్తు అని ఒకటి ఉంది ప్రత్యేకంగా. అలాగే వీరు తిరుచూర్ణాలను ఎట్లా ధరించాలో చెప్పినటువంటి ఉపదేశం ఉంది. అందులో చూసే చెప్పాను నేను ద్వాదశ వైశ్వదేవ కేశవాది నామాలతో ధారణ చేయమనుంది అని. ఇట్లాగే మాధ్వులు చేసేదానికి కూడా ఎక్కడో ఉపదేశం లేనిదే చెయ్యరు కదా. ఇప్పుడు వాళ్ళు నాకు గుర్తు లేకపోవచ్చు. నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, కేవలం తిలకాన్ని గురించినటువంటి ఉపనిషత్తులు ఉన్నాయి. అందుచేత ప్రధానం ఏమిటి అంటే శూన్య తిలకం పనికిరాదు, ఏదో ఒకటి మొహాన్ని ఉండాలి. ఏ పదార్థాన్ని ధరిస్తే దానిని బట్టి ఆ పదార్థం యొక్క ధారణం పుండ్ర త్రిపుండ్రమా ఊర్ధ్వపుండ్రమా అనేటటువంటిది. అంతేగాని ఇది అది వాళ్ళకి ఇది వీళ్ళకే అనే విభాగం ఎక్కడా శాస్త్రాల్లో లేదు. అయితే ఏమిటంటే విష్ణు భక్తుల్లో ఆయన త్రిపుండ్ర ధారణ చేస్తారు కాబట్టి దాన్ని ధరిస్తారు, శివభక్తుల్లో భస్మధారణ చేస్తారు కాబట్టి భస్మం ధరిస్తారు అని ఇట్లా విభాగం ఉంది తప్పిస్తే మరొకటి కాదు. ఏ పరమాత్మను పూజ చేస్తున్నామో ఆ పరమాత్మ సగుణ పరమాత్మది. మీరు శివుడినన్నా విష్ణువునన్నా దేవినన్నా సగుణ పరమాత్మ స్వరూపం. ఆ సగుణ పరమాత్మ స్వరూపమే పరమోత్కృష్టమైనటువంటిది అని అంగీకరించి తీరాలి. ఆ స్వరూపం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ వేషంతో అక్కడికి వెళితే వారు సంతోషిస్తారు. అలా కాకుండా మీరు ఇప్పుడు తెలుగు మాట్లాడతారు, తెలుగు వచ్చును మీకు, ఇక్కడికి వచ్చేసేసి ఎవరో ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రారంభిస్తే కంటే మీరు అమెరికా వెళ్ళినా ఎవడైనా తెలుగుతో మాట్లాడా ఏమో అని అడుగుతారు, ప్రీతి ఏర్పడుతుంది కదా లోకంలో. అంచేత స్వామి ఏ వేషంలో ఉన్నారో వీలున్నంత వరకు ఆ వేషాన్ని. వీరశైవులు ఇక్కడ ఇలాగ విభూతితోటే అర్ధచంద్రం కూడా పెడుతూ ఉంటారు, చూశారో లేదో ఎప్పుడైనాను. అది వీరశైవుల దగ్గర ఉన్నది. జుట్టును కూడా పైకి కట్టుకుంటారు. ఏమిటి కారణం? ఆయన జటాజూటం ధరించాడు. వీళ్ళు కొబ్బరి నూనె రాసుకుని చక్కగా దూకున్నా ముట్టు ముడి మాత్రం ఇక్కడికి జటాజూటం పెట్టుకున్నట్టుగా పెట్టుకోవడం. వీణా అర్ధచంద్రాకారమైనటువంటి స్వరూపాన్ని ధరించి ఆయనలాగే కనపడుతూ వెళ్ళాడు అక్కడికి. ప్రధానమైనటువంటి శాస్త్రం ఏమిటి అంటే శూన్య లలాటము పనికిరాదు. ఉదయం లేచి లేవగానే దంతధావనం చేసేసి ముఖం కడిగేసుకున్న తర్వాత వెంటనే ఇంత విభూతి తీసుకుని ముఖాన్ని రాసుకుంటూ ఉండడం అలవాటు. తెల్లారి నాలుగింటికి లేచిన ప్రాచీనంలో ఉండే అలవాటు. ఇప్పుడు మానేశారంటే అది వేరే విషయం. అంటే శూన్యలలాటం పనికిరాదు కనుక అప్పుడు అద్దం చూసుకోవడం అని ఆ తిలకధారణం అనే పేరుతో వీళ్ళు భస్మధారణం. ఇందులో ఔషధ గుణాదులు ఎక్కువగా చెప్పారు. ఆ తిరుచూర్ణం మొదలైనటువంటి వాటికన్నీ కూడా మృత్తిలకము అని పేరు. మట్టి వికారమే కదా వాళ్ళు ధరించేటువంటిది, కాబట్టి మృత్తిలకం వాళ్ళు పెట్టు. మృత్తిలకం ఎప్పుడు ఊర్ధ్వపుండ్రమే పెట్టుకోవాలి, అది దాని.